Nandamuri balakrishnaతో వ్యవహారం మామూలుగా ఉండదు. ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడో చెప్పడం కష్టం. మంచికి మంచి, పంచ్కి పంచ్ అనే స్టైల్లో ఉంటుంది. బాలయ్య తన అభిమానులతో ఒక్కసారి ప్రేమగా నవ్వుతూ పలకరిస్తూ కనిపిస్తుంటాడు. ఇంకోసారి చేత్తో దెబ్బలు వేస్తూ కనిపిస్తుంటాడు. బాలయ్యకు చిరాకు వస్తే అవతలి వాడికి మూడినట్టే. చేతిలో ఉన్న ఫోన్లను తీసి అవతల పారేస్తుంటాడు. అలాంటి బాలయ్య వద్దే సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. తాజాగా ఈ వీడియోని నెట్టింట్లో వైరల్ కాసాగింది. అలా ఫ్లైట్లో కూర్చున్న బాలయ్యని పక్క సీట్లో కూర్చున్న ఓ వ్యక్తి వీడియో తీశాడు. బాలయ్యకు తెలియకుండా తీసుకున్న ఆ సెల్ఫీ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఈ వీడియోలో బాలయ్య అయితే కెమెరా వైపు చూడటం లేదు. ప్రస్తుతం ఈ వీడియో మీద నెటిజన్లు ఫన్నీ కామెంట్లు చేస్తున్నారు. సింహం పక్క సీట్లో కూర్చొని సెల్ఫీ వీడియో తీసి వీడియో అప్లోడ్ చేశావంటే నీ ఫోన్ ఆయుష్ మామూలుగా లేదు సోదరా అంటూ ఎవరో నెటిజన్ ఇలా వీడియోని షేర్ చేశాడు. ఈ ట్వీట్ కింద నెటిజన్లు ఫన్నీ కామెంట్లు పెట్టేస్తున్నారు. నిప్పుతో నేషనల్ గేమ్స్ ఆడుతున్నావు, ఒక్కసారి బాలయ్య చూస్తే నీకు దబిడి దిబిడే, నీ ఆయుష్ గట్టిదే, నీ ఫోన్కు కూడా చాలా అదృష్టం ఉంది బ్రో అంటూ ఇలా ఫన్నీగా కామెంట్లు పెడుతున్నారు. జస్ట్ మిస్ అయ్యావు, లేదంటే అంతే అని కామెంట్లు చేస్తున్నారు. బాలయ్య ప్రస్తుతం బాబీ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆ తరువాత అఖండ టూని తెరకెక్కించేలా ఉన్నాడు. బాలయ్య చేసిన భగవత్ కేసరి ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుంది. సైమా ఐఫాల్లో ఈ మూవీ బాగానే సందడి చేస్తుంది. నామినేషన్స్లో భగవత్ కేసరి సత్తా చాటుకుంటుంది. ఇక బాలయ్య మార్కెట్ ఇప్పుడు స్టడీగా ఉంది. బ్లాక్ బస్టర్లు వచ్చినా కూడా మిగతా హీరోల బాలయ్య తన రెమ్యూనరేషన్ను ఇష్టారీతిన పెంచడం లేదని తెలుస్తోంది.